ఓం నమో శ్రీ లక్ష్మీవెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యమైన విషయం, కుజగ్రహము వివాహం అవడానికి ఇబ్బంది పెడుతుందా, ఇది ఏదైనా ఆటంకమా అనే విషయాన్ని మనం పరిశీలన చేయాలి. కుజదోషం అంటే ఒకరికి కుజదోషం ఉండి మరొకరికి కుజదోషం లేకపోతే వివాహం చేసినట్లయితే వివాదాలు, గొడవలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మిగిలినటువంటి జాతకాన్ని కూడా పరిశీలించవలసిన అవసరం ఉభయది ఉన్నది. ఒకరికి కుజదోషం బాగా బలంగా ఉండి ఒకరికి లేకపోయినట్లయితే లైఫ్ స్పాన్ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలాగే పునర్వివాహాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాని వివాహం అవడానికి మాత్రం కుజదోషం మాత్రం ఇబ్బంది పెట్టదు. అయితే కుజదోషం ఉన్నవారిని కుజదోషం ఉన్నవారితో వివాహం చేసుకోవాలి. ఈ కుజదోషం కూడా చూసే విధానంలో చాలా తప్పుగా చూసేటువంటి విధానం ఏంటి అంటే, కంప్యూటర్లో 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో లగ్నాన్ని బట్టి కుజదోషం ఉంటే మాంగళిక దోషము అని చూపిస్తుంది. దాని ప్రకారం అందరూ కూడా అది కుజదోషము అంటారు. కానీ ప్రాచీనమైన గ్రంథాల్లో కుజదోషం విషయంలో కొన్ని ముఖ్యమైన విషయాలు రాశారు. అసలు కుజదోషం అనేది లగ్నాన్ని బట్టే కాదు నాయన, చంద్రుడిని బట్టి శుక్రుడిని బట్టి కూడా కుజదోషం చూడాలి. ఒకరికి లగ్నంలో ఉంటే ఒకరికి చంద్రుడిని బట్టి ఉన్నట్లయితే చేయవచ్చు. అలాగే ఒకరికి చంద్రుడిని బట్టి ఉండి ఒకరికి శుక్రుడిని ఉన్నా చేయవచ్చు. మరి ఎవరికి లేదు ఈ కుజదోషం? మరి కొంతమందికి అంటే ఇలా అంటే అందరికీ ఉంటుంది. అయితే ఈ కుజుడు మిత్రుడి ఇంట్లో మిత్రక్షేత్రములని, కుజక్షేత్రానికి మిత్రక్షేత్రాలని కొన్ని ఉంటాయి. ఆ క్షేత్రాల్లో ఉన్నట్లయితే కుజదోషం చూడనవసరం లేదు. స్వక్షేత్రంలో ఉంటాడు, మేషంలోనే కుజుడు ఉంటాడు, వృశ్చికంలోనే కుజుడు ఉంటాడు, అప్పుడు కూడా కుజదోషం చూడనవసరం లేదు. ఈ కుజుడిని శుభగ్రహాల యొక్క వీక్షణ ఉన్నట్లయితే ఈ కుజదోషము చూడనవసరం లేదు అని కొన్ని రకాల అమెండ్మెంట్స్ పెట్టారు. వాటిని పరిగణలో కూడా తప్పనిసరిగా చూడాలి. అంతేగాని కేవలం కంప్యూటర్లో ఆయా స్థానాల్లో ఉంటే అది కుజదోషంగా మనం డిక్లేర్ చేసుకుని మనమే అనేసుకుని ఆ కంప్యూటర్ ఏం చెప్పిందో అదే మనం అనేసుకున్నట్లయితే చాలా దోషం. అలా కుజదోషము అనుమానం వచ్చినప్పుడు పండితుల దగ్గరికి వెళ్ళి, కంప్యూటర్ కాకుండా కొంత నాలెడ్జి కలిగిన వారు ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది.
ఈ యొక్క ఈ మ్యారేజీ లైన్స్ కొన్ని ఉన్నాయి, వాటిలో కూడా ఇలా కుజదోషం అనేప్పటికీ కుజదోషం అనడం, యువతల వారు కంగారు పడడం, చాలామంది ఇబ్బంది పడుతూ ఉండడం జరిగింది. నిజంగా కుజదోషం లేదనుకోండి, మనకి కుజదోషం ఉన్నవారితో వివాహం జరిగిందనుకోండి, మనం ఎంత నష్టపోతాం, ఆ విషయాన్ని కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇంకా రెండో ముఖ్యమైన విషయం, నిజంగా కుజదోషం ఉంది అన్నారు అనుకోండి, కుజదోషం వివాహానికి ఆలస్యం అయితే కాదు. కుజదోషం ఉన్నవారు కుజదోషంతో చేసుకోమన్నారు తప్ప కుజదోషానికి స్వల్పమైన పరిహారాలు ఉన్నాయి. కుజుడికి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, అభిషేకము, స్తోత్రములు చదువుకోవడం మంచిది. దానాల్లో కందులు, కందిపప్పు దానం చేయడం మంచిది. వస్త్రాల్లో ఎర్రని వస్త్రం దానం చేయడం మంచిది. మంగళవారం నియమం పెట్టుకుని చేసినట్లయితే తప్పకుండా కుజగ్రహానుకూలత కలుగుతుంది. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కుజగ్రహానుకూలత ఉండాలి. కుజుడు తేడా ఉన్నట్లయితే ఇండైజెషన్ అంటే ఇప్పుడు స్త్రీలకు వచ్చేటువంటి ఇబ్బందులు, నెలసరి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. తద్వారా కుజగ్రహం అనుకూలంగా లేకపోతే సంతానం కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. చేతనే సంతానం కోసం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేయండి అంటూ ఉంటారు. చేత గర్భసంచిక సంబంధమైన దోషాలన్నీ కూడా తొలగుతాయి. చేత మనం కుజదోషం ఉన్నది అని భయపడకండి, ఆలోచించకండి. పండితులను అడిగి తప్పనిసరిగా మనం ఏమి చేయాలో చూసుకోవాలి. కొంతమంది కుజదోషానికి జపమో హోమాలో చేసేసి మా అమ్మాయికి కుజదోష పరిహారం అయిపోయిందండి అంటారు. అది కూడా తప్పే. కుజదోషానికి పరిహారాలు ఏమీ లేవు. కుజదోషమునకు దాని యొక్క బలం తగ్గడానికి తప్ప ఆ కుజదోషాన్ని తీసేయడానికి ఎలా కుదురుతుంది? పుట్టిన సమయంలో ఆ గ్రహం ఎక్కడైతే ఉందో అక్కడే ఉంటుంది. దాని ఫలితం మాత్రం అది మార్చుకోదు. దానికి యొక్క ఉధృతం తగ్గడానికి మన యొక్క ఆరాధనల ద్వారా, పాజిటివ్ వైబ్రేషన్స్ ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కుజగ్రహ దోషము, కుజదోషము ఉంది, అందుకే ఇన్ని సంవత్సరాలు వివాహం జరగటం లేదు, దీనికి హోమం జపమో తపమో చేస్తే అయిపోతుంది అని మాత్రం భ్రాంతి పడకండి. వివాహం అన్నది ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుతుంది అనే విషయాన్ని తెలియజేస్తూ మరి మనం ఈ కార్యక్రమాన్ని 10 మందికి తెలియజేయడం కోసం ప్రతి ఒక్కరూ షేర్ చేయండి మా కార్యక్రమాల్ని. మా యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా 10 మందికి ఉపయోగపడేటువంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మేము పెడతాం. అదేవిధంగా వార ఫలాలు కూడా ఉంటాయని తెలియజేస్తూ మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.